లేఅవుట్ లోని ప్లాట్లను ఆక్రమించిన కార్పొరేటర్ ఆపై దౌర్జన్యం. నెల్లూరు రూరల్ పరిధిలోని పదిహేడవ డివిజన్ గుండ్లపాలెం పంచాయతీ షిర్డీ సాయి లేఅవుట్ లో తమకు చెందిన రెండు ప్లాట్లతో పాటు మరికొందరి ప్లాట్లను ఆక్రమించి పొలంగా మార్చి రికార్డుల్లో తన పేరుతో నమోదు చేయించుకున్నారని స్థానిక వైసీపీ కార్పొరేటర్ పేనేటి సుధాకర్ పై బాధితుడు మద్దెల సుధాకర్ ఆరోపించారు. సర్వే నెంబర్లు ఒకటి బై ఒకటి, ఒకటి బై రెండు, రెండు బై ఆరులో ముప్పై మూడు అంకణాల చొప్పున ఉన్న రెండు ప్లాట్లు గత పదిహేడేళ్లుగా తమ అనుభవంలో ఉన్నాయని వారు తెలిపారు. అయితే సుధాకర్ అధికారాన్ని దుర్వినియోగం చేసి వాటిని ఆక్రమించాడని ప్రశ్నించగా దౌర్జన్యం చేసి దిక్కున్న చోట చెప్పుకోమని బెదిరించాడని ఆవేదన వ్యక్తం చేశారు. మూడు రోజుల క్రితం తమ బంధువుపై కూడా దాడి జరిగిందని తెలిపారు. కార్పొరేటర్ గా సుధాకర్ ఉండడంతో న్యాయం కోసం ఇబ్బంది పడుతున్నామని ఉన్నతాధికారులు తక్షణం స్పందించి న్యాయం చేయాలని కోరారు.
రెండు ప్లాట్లు ఉంటే అది వేరే వాళ్ళ కార్పొరేటర్ ఆక్రమించి కాంపౌండ్ వాళ్ళు వేసేసినాడు.
ఫోన్ వెనక్కి రండి మామ, ఫోన్ వెనక్కి రండి. వద్దు మామ.
అది ఫెన్సింగ్ చేసేసి దౌర్జన్యం చేస్తున్నాడు.
అన్న బాగా రాలేదు మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పండి.
ఆ కాంపౌండ్ వాళ్ళు తీసేసి పోతామంటే మా వాడు పోతే మొన్న దౌర్జన్యం చేశాడు. అందుకోసం ఇప్పుడు నా నాకు ఆ లేఅవుట్ ప్లాట్లలో నాకు సరిగ్గా చేసి న్యాయం చేసి ఇప్పించాల్సింది కోరుతున్నాను.
ఎంత స్థలం ఆక్రమించారు?
రెండు ప్లాట్లు అంటే ముప్పై నాలుగు ముప్పై మూడు ముప్పై మూడు అరవై ఆరు అంకణాలు రెండు ప్లాట్లు.
ఇప్పుడు మీకు ఏం కావాలన్నా?
అది న్యాయం చేయాలి. ఆ ప్లాట్లు మా హ్యాండ్ ఓవర్ చేసేట్టుగా లేఅవుట్ చేసి ఇప్పించేట్టుగా చేయించారు ఆఫీసర్లు గుర్తించి అధికారులు.
అధికారులు ఏం చెప్తున్నారు?
వాళ్ళని అడగల, అధికారులను అడగలేదా?
సర్వే నెంబర్లు
సర్వే నెంబర్లు వచ్చి one by one, one by two, two by six.
అధికారులు దగ్గరికి పోలేదు మీరు?
అధికారులు ఇక్కడికి పోవాలి. నేను రెండు సంవత్సరాలు ఇక్కడికి చూస్తే కాంపౌండ్ వాళ్ళు వేసేసి ఆక్రమించి పోయాడు.
ఓకేనా?
నిన్న పోయి ఫెన్సింగ్ దిగిపోతుంటే దౌర్జన్యం చేసి అబ్బాయిని కొట్టారు. అబ్బాయి కూడా కేసు పెట్టాడు.
ఏ స్టేషన్లోనా?
Rural rural police station పోలీసు వాళ్ళు మీకు న్యాయం చేస్తామని చెప్పారు.
police వాళ్ళు ఏం చెప్పన్నా?
మధ్యలో సుధాకర్ నా పేరు. షిర్డీ షిర్డీ సాయిబాబా సెకండ్ లేఅవుట్ రెండు రెండు నూట నలభై మూడు నూట నలభై నాలుగు ప్లాట్లు ఉన్నాయి. రెండు వేల ఎనిమిది నుంచి నా ఆధీనంలో ఉన్నాయి. ఈ స్థానిక కార్పొరేటర్ ప్రెసిడెంట్ సుధాకర్ ప్రజెంట్ ఆక్రమించేసి మూడు సంవత్సరాల నుంచి ఆక్రమించి కాంపౌండ్ వాళ్ళు వేసేస్తున్నాడు. ఆ కాంపౌండ్ వాళ్ళు తీసేసిపోతామంటే మా వాడు పోతే మొన్న దౌర్జన్యం చేశాడు. అందుకోసం ఇప్పుడు నాకు ఆ లేఅవుట్ ప్లాట్లలో నాకు సరిగ్గా చేసి న్యాయం చేసి ఇప్పించాల్సింది కోరుతున్నాను.
ఎంత స్థలం ఆక్రమించారు?
రెండు ప్లాట్లు అంటే ముప్పై నాలుగు ముప్పై మూడు ముప్పై మూడు అరవై ఆరు అంకణాలు రెండు.
కావాలన్నా?
అది న్యాయం చేయాలి. ఆ ప్లాట్లు మా హ్యాండ్ ఓవర్ చేసేట్టుగా లేఅవుట్ చేసి ఇప్పించేట్టుగా చేయించారు ఆఫీసర్లను గుర్తించి.
అధికారులు ఏం చెప్పారు? వాళ్ళని అడగల, అధికారులను అడగలేదా?
సర్వే నెంబర్లు.
సర్వే నెంబర్లు వచ్చి one by one, one by two, two by six.
అధికారులు దగ్గరికి పోలేదు మీరు?
అధికారులు ఇక్కడికి పోవాలి. నేను రెండు సంవత్సరాలు ఇక్కడికి చూస్తే కాంపౌండ్ వాళ్ళు వేసేసి ఆక్రమించి పెట్టేసినారు. దానివల్ల ఏంటంటే నేను ఇప్పుడు మీడియా ద్వారా కనుక్కో న్యాయం చేయించాలని కోరుకుంటున్నాను.
మీరు అంటున్నారు.
దౌర్జన్యం చేస్తున్నారు. దౌర్జన్యం చేసి చేసాడు.
అంతమంది కేసు పెట్టేసినాము. మా అబ్బాయి పోయాడు నిన్న. పోయి దా- ఫెన్సింగ్ దిగిపోతుంటే దౌర్జన్యం చేసి మా అబ్బాయిని కొట్టారు. అబ్బాయి కూడా కేసు పెట్టాడు.
స్టేషన్.
ఆ, ఇప్పుడు rural rural police station.
Police వాళ్ళు ఏం చెప్పన్నా?
పోలీసు వాళ్ళు మీకు న్యాయం చేస్తామని చెప్పారు.